ఇక్కడ ఇక్కడ.
నా పేరు సంజయ్ ఘనాతే. నేను ఓబీసీ మోర్చా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఓబీసీ మోర్చా నల్గొండ జిల్లా అధ్యక్షులైన పిట్టల శ్రీనివాస్ గారు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ ఓబీసీలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందనేది దీన్ని దీన్ని బట్టి తెలుస్తుంది. మొన్నటికి మన మనము అసెంబ్లీ ఎలక్షన్లో బీసీ సీఎంగా ప్రకటించడం అది భారతీయ జనతా పార్టీకే సాధ్యమైంది. భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎంత చొరవ అవుతుందంటే, కేంద్ర ప్రభుత్వంలో ఇరవై ఏడు మందిని కేంద్ర ఇరవై ఏడు మందిని కేంద్ర మంత్రి పదవుల్లో ఇవ్వడం, దాంట్లో ఐదు మందిని క్యాబినెట్లో తీసుకోవడం, మరి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించిన విద్యా సంస్థల్లో కూడా, కేంద్రీయ విద్యాల్లో, మరి సైనిక్ స్కూల్లో కూడా మనం రిజర్వేషన్ కల్పించడం, మరి నీట్ మాధ్యమం ద్వారా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు ఈరోజు బీసీ బిడ్డలు ఒక ఐదు వేల మంది ప్రతి సంవత్సరం చదివి బయటికి వెళ్తున్నారు.
కొద్దిగా ఉండండి.
ఇలా చూసుకుంటూ పోతే చాలా స్కీమ్స్ మరి బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి బీసీలకు మొన్నటికి మొన్న మనం మధ్యప్రదేశ్లో కూడా మోహన్ యాదవ్ గారికి సీఎం ఇవ్వడం, మరి మొన్న మన రీసెంట్లీగా మరి హర్యానాలో కూడా సీఎం ఏదైతే అభ్యర్థి ఉన్నాడో, సీఎం గారు ఉన్నారో, వారు కూడా ఓబీసీ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులుగా పనిచేసిండ్రు. మరి ఆయన ఆయనను కూడా ఇవ్వడం అంటే భారతీయ జనతా పార్టీ బీసీల పట్ల ఎంత నిబద్ధతగా ఉందో దీన్ని చూసి తెలుసుకుంటున్నాం, దీన్ని బట్టి తెలుస్తుంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అంత అన్ని కులాల సమూలనతోని ఓబీసీలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ దిక్కు చూస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి నరేంద్ర మోదీ గారిని మరోసారి ప్రై ప్రైమ్ మినిస్టర్ చేయాలి. ఈ అబ్కీ బార్ చార్సో పార్ అన్న నినాదంతో నరేంద్ర మోదీ గారు ఇవ్వడం, మరి అందరూ కూడా ఏదైతే ప్రజానికం ఉందో తెలంగాణలో ఈరోజు ఎనిమిది నుండి పది పార్లమెంట్లు ఇచ్చి ఆ నాలుగు నాలుగు వందల్లో భాగస్వాములు అవుతారని నా దాని ఉద్దేశం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ దిక్కు చూస్తుంది కనుక మరి బీసీ బీసీలకు బీజేపీ ఎంత అండుందో దీని మూలంగా తెలుస్తుందని ఈ మీ ఛానల్ మాధ్యమం ద్వారా.
ఓకే.